Hello everyone, this is Babji from Babji Study Point. Friends, ఈరోజు మనకి రాబోయే MTS exam 30 days, కొంతమందికి 30 డేస్ ఉంది, మరి కొంతమందికి 40 to 45 days ఉంది. మరి ఈ 30 నుంచి 40, 45 డేస్లో ఏం చూడాలి, ఏం చదవాలి, దేని మీద ఫోకస్ చేయాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ నేను చాలా వీడియోలు చేస్తున్నాను, దాంట్లో చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. కావాలంటే మన వీడియోలోకి వెళ్ళి చూడండి, చాలా వీడియోస్ ఉన్నాయి. అండ్ ఈరోజు దేన్ని ఫోకస్ చేయాలి అనేది చూద్దాం ఒకసారి క్లియర్గా చూడండి. మీ టార్గెట్ మీకు ఎన్ని మార్కులు వస్తే జాబ్ వస్తుంది అనేది కూడా వీడియో చేశాను. అయితే కంప్లీట్గా మనకు జాబ్ రావాలంటే అరౌండ్ 125 are 130 marks రావాలి. అది కూడా నార్మలైజేషన్తో కలిపి. అంటే నువ్వు రా స్కోర్ 105 మార్క్స్ తెచ్చుకోగలిగితే చాలు. 105 నుంచి 110 మార్క్స్ తెచ్చుకుంటే నార్మలైజేషన్లో 120 నుంచి 130 వరకు వెళ్తాయి కాబట్టి అది సేఫ్ స్కోర్ అండి ఎవరికైనా కూడా. అంటే ఓసీ క్యాండిడేట్స్ కోసం చెప్తున్నాను. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ కొద్దిగా తక్కువ తక్కువ ఉంటాయి, దానికన్నా కొద్దిగా తక్కువ ఉంటాయి, మరి అంత అయితే తక్కువ ఉండదు, యావరేజ్ లెవెల్లో ఉంటాయి. అయితే మీకు ఆల్రెడీ తెలుసు సెషన్ 1, సెషన్ 2 అని రెండు ఉంటాయని మనకు తెలుసు కదా. సెషన్ 1, సెషన్ 2లో సెషన్ 1 కంప్లీట్గా క్వాలిఫై అండి. చాలామంది దీని మీద చాలా డౌట్లు అడుగుతున్నారు. క్లియర్గా చెప్తున్నాను, నోటిఫికేషన్లో చాలా క్లియర్గా ఇచ్చాడు. దీంట్లో చాలా ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి కదా అని చాలామంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారు. క్లియర్గా నేనేం చెప్తున్నానంటే నోటిఫికేషన్లో ఏం చెప్పాడో అదే చెప్తున్నాను. ఇక్కడ 40 బిట్స్ ఉంటాయి, 40 బిట్స్కి 120 మార్క్స్. కేవలం అంటే కేవలం మీరు ఇక్కడ 12 బిట్స్ చేస్తే అంటే 12 3 are 36 marks. ఎవరైతే ఓసీ క్యాండిడేట్స్ ఉన్నారో 36 మార్క్స్, ఓబీసీ, ఎస్ఎస్టీ ఇంకా తక్కువ ఉంటాయి. ఓసీ క్యాండిడేట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళు 36 మార్క్స్ తెచ్చుకుంటే చాలు. 36 మార్క్స్ అంటే 12, ఓన్లీ 12. దీని మీద ఫోకస్ తగ్గించండి. ఎందుకంత క్లియర్గా చెప్తున్నంటే ఇప్పటికీ చాలామందికి డౌట్ ఉంది, కేవలం 12. అండ్ ఇక్కడ నెగిటివ్ మార్కింగ్ కూడా లేదు, మీకు తెలుసు కదా. నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి మీకు వచ్చిన బిట్స్ మీరు చేసేసిన తర్వాత కొన్ని కొన్ని మీరు ఆప్షన్స్ అన్నీ పెట్టేసినా కూడా 100% క్వాలిఫై అయిపోతారండి. ఇక్కడ ఎటువంటి అభ్యంతరం లేదు. ఇందులో కూడా ఏ టాపిక్స్ చూడాలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అట్ the same time ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అసలు జాబ్ వచ్చింది లేనిది మనకి డిసైడ్ చేసిందే ఈ రెండు సబ్జెక్టులే, జనరల్ అవేర్నెస్ అండ్ ఇంగ్లీష్ అండి. చాలా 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 ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోండి. జనరల్ అవేర్నెస్ అనేది మనకి 25 బిట్స్ ఉంటాయి, ఇంగ్లీష్ 25 బిట్స్ ఉంటాయి. ఓ 25 25 50 bits, each one 3 marks, అంటే 53 are 150 marks exam ఉంటుందండి. ఫైనల్ మెరిట్ కూడా ఈ 150కే చూస్తారు. మీరు 150కి మనం 130 ఉంటే ఓసీ క్యాండిడేట్ సేఫ్ స్కోర్ అండి. 130 మార్క్స్ రావాలంటే అట్లీస్ట్ మనం ఇక్కడ ఎన్ని బిట్స్ చేయాలంటే 35 నుంచి 37 బిట్స్ చేయాలండి 50కి. ఇక్కడ 50 బిట్స్ అని చెప్పాను కదా, ఆ 50 బిట్స్కి 35 నుంచి 37 బిట్స్ చేస్తే జాబ్ అయితే షూర్గా వస్తుంది. అంటే 35 బిట్స్ చేస్తే 105 మార్క్స్ వస్తాయి. నార్మలైజేషన్లో మనకి ఇంకా స్కోర్ పెరుగుద్ది. అలానే 37 మార్క్స్ 37 బిట్స్ చేసినా చాలండి. అంటే మీ టార్గెట్ 150కి 130 పక్క టార్గెట్ చేయాలి. ఈ 120 అనేది మనకి టార్గెట్ కాదు, ఈ 150కి 130 అనేది మీరు టార్గెట్ పెట్టుకుంటే చాలా బెటర్. 35 నుంచి 37 క్వశ్చన్స్ చేస్తే చాలా బెటర్. మరి దీంట్లో దేని మీద ఫోకస్ చేయాలో ఆల్రెడీ చెప్పాను. అండ్ ఇక్కడికి వచ్చేటప్పటికి మీకు నిజంగా మ్యాథ్స్ రాకపోతే విడిచిపెట్టేసండి. విడిచిపెట్టేసి ఓన్లీ రీజనింగ్ ప్రిపేర్ అవ్వండి. రీజనింగ్ ప్రిపేర్ అయ్యి దాంట్లోనే మీరు మార్క్స్ ఒక 8 9 తెచ్చుకోండి. రిమైనింగ్ అన్నీ కూడా మీరు ఆటోమేటిక్గా బబ్లింగ్ చేసేయండి. ఎందుకంటే ఆన్లైన్లో మీరు పెట్టేస్తే ఆటోమేటిక్గా మనకి నెగిటివ్ మార్కింగ్ లేదు. దేనికి నెగిటివ్ మార్కింగ్ లేదు? మ్యాథ్స్కి రీజనింగ్కి నెగిటివ్ మార్కింగ్ లేదు. అందుకు మీరు ఏం చేస్తారు, ఈ రీజనింగ్ టాపిక్స్లో ప్రిపేర్ అవ్వండి. అది కూడా ఇక్కడ ఏ టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలో చూడండి. వెయిటేజ్ ఏదైతే ఎక్కువ మార్క్స్ ఉన్నాయో దాన్ని ప్రిపేర్ అవ్వండి. ఇక్కడ వెయిటేజ్ ఇచ్చాను చూసారా, ఈ ఫస్ట్ 4 టాపిక్స్ వెయిటేజ్ ఎక్కువ ఉంది కదా, దాన్ని ప్రిపేర్ అయితే అక్కడ మీరు 8 మార్క్స్ కూడా తెచ్చిన ఛాన్స్ ఉంది. ఒకవేళ నీకు మ్యాథ్సే ఇంట్రెస్ట్ ఉంటే ఇందులో ఈ టాపిక్స్ ఏ ఉన్నాయో చూడండి. ఇక్కడ 2 టాపిక్స్ను, ఇక్కడ టాపిక్, ఇది ఒకటి, దీని మీద ఫోకస్ చేసుకోండి, మీకు చాలా ఎక్కువ మార్కులు వస్తాయి. నేను ఈ పీడిఎఫ్స్ అన్నీ కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో పెడుతున్నాను. టెలిగ్రామ్ గ్రూప్లో మన మ్యాథ్స్ నోట్స్ కూడా ఉంది, మీరు తీసుకోవచ్చు, డౌన్లోడ్ చేసుకుని చదువుకోవచ్చు. అండ్ కరెంట్ ఈవెంట్స్ బిట్స్ కూడా చాలా పెట్టున్నాను, మీరు కావాలంటే డౌన్లోడ్ చేసి చదువుకోవచ్చు. ఇది అంటే మ్యాథ్స్ పరంగా మీరు అయితే రీజనింగ్ పూర్తిగా ప్రిపేర్ అవ్వండి, ఈ అర్థమెటిక్ విడిచిపెట్టేయండి, లేదా అర్థమెటిక్ పూర్తిగా ప్రిపేర్ అవ్వండి, లేదా రీజనింగ్ వదిలేయండి, లేదా రీజనింగ్లో మీకు వచ్చినవని చేసుకొని మిగతావన్నీ చుక్కలు పెట్టేసండి. అంటే బబ్లింగ్ చేస్తే ఈజీగా మీరు క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంటుంది. సెషన్ 1లో మ్యాథ్స్ రీజనింగ్ మాత్రమే ఉన్నాయి కాబట్టి క్వాలిఫై చాలా ఈజీ. అండ్ సెషన్ 2కి వచ్చినప్పటికీ most important English and general awareness. ఈ జనరల్ అవేర్నెస్లో కూడా నేను ఆల్రెడీ చాలా క్లియర్గా వీడియో చేస్తున్నాను. కరెంట్ ఈవెంట్స్ ఏం చదవాలి, ఏం చదవకూడదు, ఏం చదివితే బాగుంటుందని నేను టెలిగ్రామ్ గ్రూప్లో నేను పెడుతున్నాను, అది చూడండి. నేను ఆల్రెడీ వేరే వీడియో ఉంది ఏం చదవాలనేది, ఆ వీడియో చాలా క్లియర్గా చూడండి. ఆ వీడియోలో నేను ఏవైతే కరెంట్ ఈవెంట్స్ కోసం ఫోకస్ చేయమని చెప్పానో ఆ వీడియో ఆ కంటెంట్ మీద బాగా ఫోకస్ చేయండి. మీకు ఎక్కువగా వచ్చే మార్క్స్ ఆ టాపిక్స్ నుంచి వస్తాయండి. నేను చాలా క్లియర్గా వీడియో అయితే ఉంది, కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, లేదంటే ఛానల్లో ఉంది చూడండి చాలా క్లియర్గా. అది మాత్రం చూడడం మర్చిపోకండి, ఎందుకంటే మనకి జాబ్ రావాలి లేనిది డిసైడ్ చేసిందే జనరల్ అవేర్నెస్. అండ్ ఇది కూడా జనరల్ అవేర్నెస్లో కరెంట్ అఫైర్స్ కూడా కీ రోల్ కాబట్టి అది ఏం చదవాలో కూడా చెప్పాను. అండ్ ఇక్కడికి వచ్చినప్పటికీ మనకి ఎక్కువగా జనరల్ అవేర్నెస్ వచ్చేటప్పటికి హిస్టరీ అండ్ జాగ్రఫీ మీద ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుందండి, ఎందుకంటే దీని నుంచి ఎక్కువ బిట్స్ వస్తాయి. And after that and current event మీద కూడా ఫోకస్ చేయాలి. ఇవి ఏం చదవాలి అనేది నేను ఆల్రెడీ డీటెయిల్ వీడియో చేశాను, ఆ వీడియో చూడండి. అండ్ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇంగ్లీష్, మీరు జనరల్ అవేర్నెస్ ఇంగ్లీష్ మీద ఫోకస్ చేయాలి కదా. ఇంగ్లీష్లో మీకు ఆల్రెడీ సపరేట్ వీడియో కూడా చేస్తున్నాం. ఇందులో ఏంటంటే 3 పార్ట్స్ ఉంటాయి. ఒకటి కాంప్రహెన్సివ్, ఇంకోటి గ్రామర్, ఇంకోటి వొకాబులరీ. మీరు వొకాబులరీ అనేది రెగ్యులర్గా ప్రీవియస్ పేపర్స్ ఏమున్నాయో, మీరు ఎక్కువగా ఎంటీఎస్ సంబంధించిన ప్రీవియస్ పేపర్లు మనకి కిరణ్ ప్రకాష్ అనే పబ్లికేషన్లో ఉన్నాయి, అది మీరు ఒకసారి కలెక్ట్ చేసుకొని చదవండి. ఎక్కువగా మనకి ఏ ఎస్ఎస్సి ఎగ్జామ్కైనా 70%, 60 to 70% questions ప్రీవియస్ని బేస్ చేసుకుని రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎక్కువగా ఏం చేస్తారంటే ఈ ఇంగ్లీష్ కోసం కంప్లీట్గా ప్రీవియస్ పేపర్స్ అయితే ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు ఇక్కడ నేను ఏదైతే టాపిక్ చెప్పానో ఈ టాపిక్ మీద క్లియర్గా ఫోకస్ చేయండి. ఈ 30 డేస్ ఫోకస్ చేస్తే మీకు ఆ 35 to 37 bits చేసే అవకాశం ఉంది. ఏదైతే ఛానల్లో ఆల్రెడీ కరెంట్ ఈవెంట్స్ ఏం చదవాలో కూడా పెట్టాను, దాని మీద కూడా ఫోకస్ చేయండి. ఇలా ఫోకస్ చేస్తే ఖచ్చితంగా మీరు జాబ్ అచీవ్ చేసే అవకాశం ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.